సిద్ధి బుద్ధి సహిత శ్రీమన్ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ప్రణవస్వరూపాయ పరబ్రహ్మ స్వరూపాయ మంగళమూర్తయే కుమార గురువే నమో నమః. మూలాధార నిలయాయ నమః. భాద్రపద శుక్ల చవితి మహాగణపతి యొక్క విశిష్టమైన ఆరాధన. గణపతి యొక్క ఆరాధన మన సనాతన సంస్కృతిలో, ఋషి పరంపరలో అనాది కాలం నుండి ఉన్నటువంటిది. అనాది కాలం నుంచి ప్రతి ఇంటిలో ఈ యొక్క రోజు గణపతి ఆరాధన చేస్తూ వచ్చాం. విశేషంగా మనకు స్వాతంత్ర పోరాటంలో భాగంగా తిలక్ గారి యొక్క ఆహ్వానంతో ప్రతి ఒక్క రోడ్డులో, ప్రతి ఒక్క ప్రదేశంలో సామూహికంగా అందరూ కలిసి గణేష ప్రతిష్టాపన చేసి గణపతి యొక్క ఆరాధన చేసేటువంటిది ప్రారంభమైంది. ఇది డెబ్బై ఏళ్ల క్రితం లేదు వందేళ్ల నుంచి మాత్రమే జరుగుతున్న గణపతి ఆరాధన మాత్రం మనకు ప్రతి ఇంటిలో చేసేది అనాది కాలం నుంచి వచ్చినదే. గణపతి యొక్క ఆరాధన ప్రకృతి ఆరాధనే. ముందు మనం మట్టిలో గణపతిని చేసి ఆ గణపతిని వివిధ పత్రాలతో, ప్రకృతిలే ప్రకృతిలో దొరికేటువంటి పత్రాలతో, పుష్పాలతో పూజించి ఆఖరిలో మళ్ళీ ఆ గణపతిని పరిశుభ్రమైనటువంటి నదీ జలాల్లో, సముద్ర జలాల్లో, లేదా పరిశుద్ధమైనటువంటి ఏదో ఒక జలంలో నిమజ్జనం చేస్తాం. అలా మట్టితో తయారైన గణపతి మళ్ళీ నీళ్ళలో కలిసి మట్టిలో కలిసిపోతుంది. ఆ గణపతిలో గణపతి ఆరాధనలో వాడినటువంటి పత్రాలు కానీ పుష్పాలు కానీ మళ్ళీ మట్టిలో కలిసిపోతుంది. అంత పవిత్రమైనటువంటి పరిశుభ్రమైనటువంటి ప్రకృతి, ప్రకృతిలో ప్రకృతిగా ఒకటైనటువంటి దివ్యమైన ఆరాధన గణపతి ఆరాధన. ఇది ఇప్పటిదాకా ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం దాకా ఇలాగే జరుగుతున్న ఇప్పుడు ఎనభై తొంభై దశకాల తర్వాత, ఇరవై ముప్పై సంవత్సరాల తర్వాత మనకేమైంది, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ లేదు వివిధ వేరే వేరే మెటీరియల్స్తో సామగ్రులతో తయారు చేసేటువంటి గణపతి మూర్తులు పరిసర మాలిన్యాన్ని పరిసర చేస్తూ, పరిసరాన్ని పాడు చేస్తూ, ప్రకృతిని కలుషితం చేస్తూ ఉన్నాయి. ఆ నిమజ్జనం చేసేటప్పుడు కూడా అది మట్టిలో మట్టి కాలేదు, నీటిలో అలాగే ఉండి ఆ నీటిని కూడా చెరిపివేస్తుంది. అలాంటి ఆరాధన మొదలైంది. అందుచేత అందరూ దయచేసి మట్టి గణపతినే ఆరాధించండి. అది ఇంట్లో అయినా సరే, రోడ్లో అయినా సరే, పెండాల్లో అయినా సరే, మహాసభలో అయినా సరే. మన పద్ధతి ఉండేటువంటిది మట్టి గణపతి ఆరాధనే కానీ ఇప్పటి యొక్క రాసాయనిక వస్తువులతో, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో, లేదు ఇంకేదో సిమెంట్తో, లేదు ఇంకేదో వస్తువుతో చేసిన గణపతి ఆరాధన కాదు. ఇకపోతే మనకు ఒక ముప్పై సంవత్సరాల క్రితం దాకా అది ఏ గణపతి ప్రతిష్టాపన అయినా ఇంట్లో అయినా వీధిలో అయినా అత్యంత వైభవంగా శ్రద్ధాభక్తులతో ఏకనిష్టగా ప్రతిష్టాపన చేసి ఊరేగింపుతో వెళ్ళి నిమజ్జనం చేసేవారు. చాలా భక్తి శ్రద్ధలతో ఆచరించేవారు. అయితే ఇప్పటి తరం ఒక దౌర్భాగ్యం, ఈ గణపతి ప్రతిష్టాపన మహోత్సవాన్ని తమ తమ ఒక్క మస్తికి, తన తమ తమ ఒక్క హవ్యాసాలకి, శటాలకి, తమ తమ యొక్క దుష్ట కార్యాలకి వాడుకుంటున్నారు. ఈ తరం వారు గణపతి పేరులో చేయరాని పనులు చేస్తున్నారు. చేసేది గణపతి ప్రతిష్టాపన అయితే అక్కడ అసభ్యంగా, అశ్లీలంగా, వినరాని శబ్దాలతో ఉండేటువంటి పాటలు వేయడం, అశ్లీలంగా అసభ్యంగా నృత్యం నృత్యాలు చేయడం, మహాపాపకరమైనటువంటిది, పంచమహాపాతకంలో ఒకటైనటువంటిది మద్యపాన సేవన చేయడం, ఆ నిమజ్జనంలో సమయంలో కానీ ప్రతిష్టాపన సమయంలో కానీ ఇలాంటివన్నీ చేస్తూ గణపతి యొక్క ఆరాధన యొక్క పావిత్రతని పాడు చేసి తమ డబ్బులతో తామే చేయరాని పనులు చేస్తూ గణపతి పేరులో ఇవన్నీ చేసి గణపతి గణపతి యొక్క శాపానికి గురి అయి మహాపాపాన్ని, మహాపాతకాన్ని తమ వంతుగా తమ యొక్క కర్మ ఒక్క మూటలో వేసుకుంటూ ఉన్నారు. మీరు భక్తి శ్రద్ధలతో ఏకనిష్టతో ఏకనిష్టతో గణపతిని ప్రతిష్టాపించి ఆరాధించి అంతే భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేస్తారా? గణపతిని ప్రతిష్టాపన చేయండి. లేదా ఇలాంటి పనులు చేసేదే అయితే మీకు, మీ కుటుంబానికి, మీ సమాజానికి గణపతి శాపం తప్ప ఇంకేమీ మిగలదు. అన్యాయంగా మీ డబ్బులు ఖర్చు పెట్టి మీరే ఎందుకు ఈ పాపాన్ని మూటగట్టుకుంటారు? ఇప్పటి తరం యువతరానికైనా, పోషకులకైనా, పేరెంట్స్కి, తర్వాత సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇది హెచ్చరిక అనుకోండి, సందేశం అనుకోండి, మనవి అనుకోండి, లేదా ఇంకేదైనా అనుకోండి. కుదిరితే భక్తి శ్రద్ధలతో ఏకనిష్టగా ప్రతిష్టాపన చేసి అలాగే అంతే భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేసి రండి. లేదా మీ డబ్బులు ఖర్చు పెట్టి ఇలాంటి పాడు పనులు చేసి ఎందుకు పాడవుతారు? ఎందుకు మీ కుటుంబాన్ని, మీ సమాజాన్ని, మీ జీవితాన్ని గణపతి శాపానికి గురి చేసి దైవద్రోహాన్ని, ధర్మద్రోహం, కుటుంబ ద్రోహం ఇలాంటివి తలపెట్టి ఎందుకు నరకం అనుభవిస్తారు? ఎందుకు ఈ పాతకాలని చేసి అపమృత్యుల పాలవుతారు? అందుకే పోషకులైనా సరే, సమాజంలో ఎవరైనా సరే, ఈనాటి యువతరమైనా సరే కొంచెం ఆలోచించి మీకు మీకు ఇష్టమైనటువంటి పాటలు వినాలా, మీకు ఇష్టమైనటువంటి నృత్యాలు చేయాలా, బాగా తిని తాగి మీకు ఇష్టమైనటువంటి మోజు మస్తీలు చేయాలా అనేటువంటిదైతే ఎక్కడికైనా వెళ్ళండి. ఏ బార్కో, ఏ పబ్కో, ఏ రిసార్ట్కో వెళ్ళి మీకు కావాల్సింది చేసి రండి. కానీ గణపతి పెండాలు వేసి గణపతి ప్రతిష్టాపన చేసి ఇవన్నీ చేయకండి. దీన్ని ఇవి ఇవన్నీ చేసి మనకు మనమే శత్రువులు, మన కర్మే మనకు శత్రువు అయి మన కుటుంబాన్ని మనల్ని నాశనం. కుదిరితే గణపతి ప్రతిష్టాపనం చేసిన చోటు ఆ పెండాల్లో మన సంస్కృతి యొక్క ప్రతీకగా భజనలు చేయండి, భక్తి గీతాలు పాడండి, భక్తి గీతాలు వినండి.
వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయండి. సంగీత కచేరీలు పెట్టండి, కీర్తనలు పాడండి, మన దేశీయ నృత్యాలు చేయండి. అంతేగాని అసభ్యం అసభ్యమైనటువంటి అశ్లీలమైనటువంటి పాటలు కానీ నృత్యాలు కానీ చేసి గణపతి యొక్క కోపానికి గురి కాకండి. దయచేసి అందరూ భక్తి శ్రద్ధలతో ఏకనిష్టగా గణపతి ఆరాధన చేసి గణపతి అను యొక్క అనుగ్రహాన్ని పొందండి. నమస్కారం.